Coming back, coming to the present, me daughter, మీ లైఫ్ మీరు ఒకసారి వెనక్కి తిరిగి, ఇందాక మీరు అన్నట్టుగా నేను చదువుకుని ఉంటే బాగుండేదాన్ని, బట్ స్టిల్ నో రిగ్రెట్స్ అని చెప్పారు మీరు.
Hmm. నేను అట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరండి. మా పిల్లలు, I mean ఎవరైనా ఉ- నేను చదువుకుంటే బాగుండేది, what did I achieve అని అనిపిస్తే, what you mean అమ్మా, you you నువ్వు ఇంట్లో అన్ని చూసుకుని నువ్వు నీ సపోర్ట్ లేనిదే మేము ఎక్కడ ఉంటాము అసలు?
Hmm.
Because all of them, when they come home, నేను కనపడాలి. That I think మా దగ్గరే కాదండి, ఎవరు ఎవరింట్లో అయినా అంతే కదా.
ఎవరి ఇంట్లో ఇంటికి రాగానే అమ్మా అని పిలుస్తారు.
పిల్లలు ఇంటికి రాగానే అమ్మ అని పిలుస్తారు.
ఎస్, నాన్న ఎవడు పిల్లడు.
కొంతమంది నాన్నలు ఉంటారు, అలా చూసుకునే నాన్నలు డెఫినెట్లీ are there.
ఉంట- ఉంటారు.
బట్ స్టిల్ మళ్ళీ ఏం ఉండదు, కూర్చుని పక్కన కూర్చుని కబుర్లు అన్ని అవసరంలా, ఇంట్లో ఉండాలి అంతే.
గైడింగ్ ఫోర్స్ అన్నమాట.
ఎస్.
అంతే.
మై ఇప్పుడు తను అయిపోయింది, my granddaughter comes home, అమ్మమ్మ ఎక్కడా అని వస్తుంది. ఇంట్లో ఉందంటే, ఇంట్లో లేదు అంటే అదొక ఫేస్ మారిపోతుంది.
అంటే ఏదో ఆ వెలితి వెలితి, తెలియని వెలితి.
ఉంటుంది ఉంటుంది. తెలియని వెలితి. That is what mothers positive energies.
Yes yes that's ఒప్పుకుని తీరాలి అంతే.
అంతే కదండి.
ఇంకా ఆ ఆడవాళ్ళ ముందు చేతులు దండం పెట్టడం తప్పితే ఇంక చేయగలిగేది ఏం లేదు. అదే మీ పాప విషయంలో మీరు ఆ అమ్మాయిని ఎంపవర్ చేయడానికి కానీ, లేకపోతే she has to stand on her own, ఒక ఇండివిజువల్ గా గ్రోత్, వాటికి మీరు మిమ్మల్ని మీరు how do you look at it అండి normal?
Every house, every mother has to think like that అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే ముందు రోజుల్లో పిల్లల్ని, పెద్ద ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసి అ- ఒక అత్తవారింటికి పంపించేస్తే సరిపోతుందని అప్పుడు అనుకునేవారు.
అవును.
But those days are completely gone అండి అసలు. ఆ, ఎందుకంటే education, I feel education is very very important that way, because చదివిస్తే, ఒక ఆడపిల్లని చదివిస్తే అదొక మెచ్యూరిటీ ఉంటుంది. She have will have the confidence to make her own choices. పెళ్లి చేసుకుని చదువుకుంటామా, చదువుకొని మొత్తం చదువుకున్నాక పెళ్లి చేసుకుంటావా, it's her choice. At least తన కాళ్ళ మీద తను నిలబడే ఆ పవర్ వస్తుంది.
Self confidence.
Definitely education nowadays, and also you have that, చదువే కాదండి, you have that confidence and exposure.
to face anything in life.
Yes.
ఇప్పుడు మా ఇంట్లో మా సంగీత మా పెద్ద అమ్మాయి, సాహిత్య చిన్న అమ్మాయి. Sangeetha is in I T, so she working for last ఎన్నో years. Even now she's working. తను she very happy because I remember తను యుఎస్లో చదివి ఈ ఇండియా వచ్చినప్పుడు కొన్ని రోజులు బ్రేక్ తీసుకుంటాను అని అంటే, my father said, అమ్మ, don't give up your job, you have to work until your last day. If you don't work, life is gone. Just like him is thinking.
Yes.
Manam was his last movie.
Yes.
అలాగా తను కూడా. So she saying, she was telling me, I'm glad అమ్మా, తాత మేడ్ మీ వర్క్.
డైరెక్ట్ అంటే గైడెడ్ ప్రాపర్లీ అని.
Yes, because afterwards uh, mm, she what I don't want to go into the details, but then she uh, she was divorced. She got divorced, but she is able to వాళ్ళ అమ్మాయిని తనే చదివించుకుంటుందండి.
On her own.
On her own. She's uh, right just writing her tenth. Today was her last exam. She's able to stand.
Great కదండి, గ్రేట్ కదా. అంటే not looking for anybody's help.
Not looking. They with me, but uh, she didn't ever ask me for my help also.
Great కదండి.
That that's what it gives you. She's very proud of herself. And uh, Sahitya is my second daughter. Uh, she's um, a BITS Pilani student. She తన క్రెడిట్, తను uh, చదువుకుని కంప్యూటర్ సైన్స్ అండ్ ఎకనామిక్స్ చేసి, రైట్ now ఆ ఫీల్డ్ కాదు, she started Inquilab foundation అని అన్ ఎన్జిఓ.
Inquilab.
Inquilab. She works with all the Telangana welfare schools to పిల్లల్ని చదువుల్లోనే కాకుండా, అకాడమిక్ లోనే కాకుండా, వాళ్ళు వాళ్ళు క్రియేటివ్గా they those rural విలేజెస్లో కానీ what ever problems they ఎదుర్కొంటారు కదా ఇంట్లో కానీ, what they parents they దానికి ఎదుర్కొనే పవర్ ఇవ్వటానికి they help, they strive towards.
Okay, ఈ ఇన్క్లాబ్ అన్నాడు.
Inquilab Foundation. If you Google about Inquilab, you'll know, you have all the details.
Okay.
But uh, last eight years she's done it only.
Okay.
By herself. She actually, before that she worked for uh, Teach for India అని organization.
Um, దాంట్లో they place you in government schools. You have to teach in government schools. ఆ టూ ఇయర్స్ కంప్లీట్ చేసి she seen all the problems the children are facing. ఎవరైనా పిల్లల్లో ఎట్లా ఉంటుందంటే, పిల్లల్ని కొడితే చాలు, కొట్టి బెదిరించి చదివిస్తాం కాదు, ప్రేమతో చదివించాలని కాన్సెప్ట్.
ప్రేమతో చదివించు.
సో ఎవరైనా ఆ పిల్లలు, బాయ్స్ స్కూల్ అండి, బాయ్స్ స్కూల్ ఫోర్త్ గ్రేడర్స్ ఎలా ఉంటారో మీకు తెలుసు కదా. They gave her so much trouble.
Um,
So ఇంటికి ఇంటికి వచ్చి ఆ, నేను ఏంటమ్మా, how was your day today అంటే, అమ్మా, I don't want to talk about it అని వెళ్ళిపోయేది.
ఉమ్,
She used to deal with it, digest it and then come out.
Came out అదే, okay.
By herself.
Um,
No complaints, because she chose that path. She has the confidence. She wants to deal with it herself. That is what we have to give our children. So ఆ స్లమ్స్ కి ఆ పిల్లలు ఎవరన్నా రాకపోతే, ఒకరోజు స్లమ్స్ కి వెళ్ళిపోయింది.
బా.
వెళ్ళిపోతే అక్కడ ఆ, పేకాడుకుంటా ఉన్నారు, ఒకళ్ళు తాగి పడుకున్నారు. ఆ- అదే ఎన్విరాన్మెంట్ కదండి చూసేది పిల్లలు. సో వాళ్ళకి ఫ్యూచర్ కూడా, నేను ఎంత చదువుకుని ఎంత ఏం చేస్తే ఏంటి, నా ఫ్యూచర్ కూడా ఇంతే కదా అని ఒకటి ఉంటుంది.
ఇన్స్పిరేషన్ ఉండదు వాళ్ళకి.
ఉండదు. ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి? అది చదువుకుంటేనే వస్తుంది.
Yes
They don't know at that age. And నేను చదువుకోకపోతే ఏం చేస్తారు? కొడతారు, దానికి మొండికేసేస్తారు, అంతే కదా. So she used to go, మీ అబ్బాయి స్కూల్కి రాలేదంటే రెండు బాధే అమ్మా అని చెప్పేది వాళ్ళు. బా అదే కాదండి, బాధకూడదు కాన్సెప్ట్ అని చెప్పి, వాళ్ళ నచ్చ చెప్పి, మళ్ళీ బ్యాక్ టు స్కూల్ తీసుకొచ్చి, She really two Years, and she was used to say, అమ్మ, if I can change the mindset of few few children, I will be very satisfied.
అన్నదే కాన్సెప్ట్. బా. చాలా laborious job.
Few parents, few children. So ఇప్పుడు వాళ్ళందరూ పిల్లలందరూ they came to, ఏడిపిచ్చి ఏడిపించేవారు తన్ని. అటువంటి వాళ్ళు మళ్ళీ ఆ టూ ఇయర్స్ ఎండ్కి వచ్చేటప్పటికి దీది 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 అని ఫుల్
స్టేజ్ కి తను రావడం కాదు, వాళ్ళు తెచ్చింది.
సాహిత్య బర్త్డే వస్తే ఆ పిల్లలందరూ కలిసి సెలబ్రేట్ చేసి, ఇప్పుడు కూడా తనతో టచ్ లో ఉంటారండి. This is years back.
చాలా చాలా
ఇంటికి వస్తా ఇంటికి వస్తారు.
అన్నపూర్ణ సర్క్యూట్ లో ఇలాంటి అచీవ్మెంట్ చేసింది సాహిత్య ఒక్కరితే.
వాళ్ళందరికీ ఎవరి డిస్టింక్షన్స్ వాళ్ళకి ఉన్నాయి కానీ
ఎవరి వాళ్ళు ఉంటారండి. This is such a noble cause.
Noble cause అంటే noble distinction all the while.
అదే అదే I always feel we're all very fortunate. I feel very fortunate that I'm her mother.
You have many things to
తను ఒక కారణ జన్మ అనిపిస్తుంది, జస్ట్ లైక్ నానా. వీళ్ళందరూ They born for a reason.
Yes For a reason, for a reason. లేకపోతే ఆయన ఆ, నటుడై ఆయన పని ఆయన చేసుకోకుండా మళ్ళీ అక్కడ కాలేజీ కట్టడానికి.
సో మెనీ అండి.
ఎన్నో.
Touch so many hearts.
Yes, I know.
Entertain so many people in his life.
Yes, I know personal.
నేను ఈ- నేను ఇప్పుడు ఆంధ్ర తప్పకుండా వెళ్తే ఎవ్వరో ఒకళ్ళే నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి మాట్లాడతారండి. ఒక ఫోటో మేడం అని అడుగుతారు.
నాగేశ్వరరావు అమ్మాయిగానే అంతే.
మొన్న ఈ మధ్యన కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.